సో లైక్ ఈ ఉమెన్ రీప్రొడక్టివ్ సైకిల్ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా క్లియర్గా? లైక్ ఎలా జరుగుతుంది, ఎలా ఉంటుంది సైకిల్?
సో బేసిక్ అండర్స్టాండింగ్ ఏంటంటే, మనం ఆర్గన్స్ చూసుకుంటే ఫస్ట్ యోని భాగం అంటాం, అంటే వెజనల్ రీజన్. అక్కడ నుంచి గర్భసంచి ముఖద్వారం అంటే సర్విక్స్, అండ్ దానికన్నా పైన గర్భసంచి ఉంటుంది. ఈ గర్భసంచి is connected with the tubes, fallopian tubes అంటాం కదా. అండ్ ఈ గర్భాశయానికి రెండు వైపులా ఓవరీస్ ఉంటాయి, అంటే అండాశయాలు ఉంటాయి. ప్రతి నెల మనకి నెలసరి ఎట్లా వస్తుందంటే, బ్రెయిన్ నుంచి కొన్ని హార్మోన్స్ సెక్రెట్ అవుతూ ఉంటాయి. అవి సిగ్నల్స్ని పంపిస్తూ ఉంటాయి. ఒక గుడ్డు ఆ సిగ్నల్స్ రెస్పాండ్ అయ్యి అది పెరిగి పెద్ద అవుతుంది. ఆ ఫాలికల్ అనేది పెద్ద అయ్యాక అది బర్స్ట్ అయ్యి ఈ ఫాలోపియన్ ట్యూబ్ ఏదైతే ఉంటుందో దాన్ని పట్టుకోవడం జరుగుతుంది. ఇది పట్టుకున్నాక ఈ ద్వారం అనేది ఓపెన్లో ఉంటే అది అక్కడే ఒక రోజు పాటు వెయిట్ చేస్తుంది.
One day.
One day. Sperm ఏమైనా వస్తుందా అనేసి ఫర్టిలైజ్ అవ్వడానికి. సో ఒకవేళ స్పర్మ్ రాలేదు, ఆ వన్ డే టైం అయిపోయింది అని అనుకుంటే అది వచ్చేసేసి సంథింగ్ లైక్ సూసైడ్ చేసుకుంటుంది ఇంటు the uterus.
Okay, వచ్చి వెళ్ళిపోతుంది. వెయిట్ చేసి వెయిట్ చేసి.
వెయిట్ చేసి ఒక రోజంతా వెయిట్ చేసేసి యూట్రస్ లోపలికి వెళ్ళిపోతుంది. అది యూట్రస్లోకి వచ్చేసేగానే హార్మోన్ విత్డ్రాల్ అంతా జరిగి ప్రోస్టాగ్లాండిన్స్ అంటే వేరే హార్మోన్స్ అన్ని రిలీజ్ అయ్యి, వేరే ఇన్ఫ్లమేటరీ హార్మోన్స్ అన్ని రిలీజ్ అయ్యి, అలా మనకి ఎండోమెట్రియల్ లైనింగ్ అనేది బయటికి షెడ్ అవుతూ ఉంటుంది. దాన్ని మనం periods అంటాం.
Oh, so it's like complete reproductive cycle.
Yeah.
Okay.